నెల్లూరు జిల్లా వరికుంటపాడులో ఎన్టీఆర్ 28వ వర్ధంతిని టీడీపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు టీడీపీ మండల కన్వీనర్ చండ్ర మధుసూదన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు జడదేవిలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. అనంతరం వరికుంటపాడు ఎన్టీఆర్ వర్ధంతి ప్రాంగణంలో ఎన్టీఆర్ చిత్రపటానికి జ్యోతి ప్రజ్వల వెలిగించి నివాళులర్పించారు. జడదేవి నుంచి వరికుంటపాడు వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంగన్వాడీల నిరసనకు సంఘీభావం తెలిపారు. ఈ క్రమంలో గణేశ్వరపురం గ్రామ యువ నాయకుడు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి తనతో పాటు 100 మందితో కలిసి వచ్చి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు మాట్లాడారు. తెలుగు ప్రజల ఆశాజ్యోతి నందమూరి తారక రామారావు అన్నారు. ఎన్టీఆర్ చేసిన అభివృద్ది పనులు నేటికీ చిరస్మరణీయమని కొనియాడారు. అభివృద్ది చెయ్యాలే కాని బటన్ నొక్కితే ప్రజలకు ఏమి ఉపయోగపడుతుందని వైసీపీ ప్రభుత్వ తీరుపై ఎద్దేవా చేశారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం అభివృద్ది పథంలో ముందుకెళ్తుందని ఘంటాపథంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ చంద్ర మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ యాదవ్, తెలుగు యువత అధ్యక్షులు లక్ష్మీనారాయణ, జనసేన ఉదయగిరి సమన్వయకర్త కొట్టే వెంకటేశ్వర్లు, జెడ్పీటీసీలు కలివెల జ్యోతి రవీంద్రబాబు, నూనె వేణికృష్ణ, వెంగయ్య ఆరోను, వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే బెంగళూరుకి వెళ్ళాలా, మెడ్రాస్కి వెళ్ళాలా, హైదరాబాద్కి వెళ్ళాలా. అంతేగాని మనకెక్కడా ఉద్యోగం ఇచ్చేటటువంటి రాజధాని ఎక్కడైనా ఉందా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మన వాళ్లే, వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ అభిమానులు. కానీ మీరేస్తారు, మీరు చేస్తారో మీది కాదు నేను చెప్పేది. మీరు 10 మందిని ఇప్పుడు జరిగిన అన్యాయాన్ని, 5 సంవత్సరాలు ఈ దోపిడీని ఎక్కడ అభివృద్ధి లేదు. నిన్ననే TV5లో ఒక వీడియో రిలీజ్ అయింది, ఆడియో రిలీజ్ అయింది. వైసీపీ నాయకుడికి ఐప్యాక్ వాళ్ళు ఫోన్ చేస్తే చాలా మంది విన్నారో లేదో, వైసీపీ నాయకుడు మాట్లాడింది. ఒక గ్రామీణ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఒక నాయకుడు ఉతికారు పారేశాడు జగన్ని. ఏందన్నా బొందవాడు చేసింది వైసీపీ నాయకుడు అంటే ఏ స్థాయిలో ఎంత వ్యతిరేకం ఉందో మీరు అర్థం చేసుకోవాలి. ఈరోజు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్న, ఉదయగిరి నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 3 నేషనల్ హైవేలు తీసుకొచ్చాం. చరిత్రలో నిలిచిపోద్ది హైవేలో. ఈ 3 నేషనల్ హైవేల వల్ల మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, 3 నేషనల్ హైవేల వల్ల దాదాపుగా 5,000 కోట్ల రూపాయలు మీ ఆస్తి విలువ పెరిగింది. ఇక్కడ ఎవరైతే 10 లక్షల రూపాయలు ఎకరం ఉందో వాళ్ళది ఈ రోజు 30 లక్షలు అయిపోయింది. మా ఊర్లోనే మా బంధువు ఉన్నాడు బొల్లినేని రామారావు, ఆయన ఒక 10 ఎకరాలు ఉంది. అంతకుముందు అడిగా, ఏ రామారావు నీ పొలం ఎంత అంటే 10 లక్షలు ఉందన్న అన్నాడు. ఈ మధ్య అయితే 30 లక్షలు అయిందన్న అంటున్నాడు. అదే మన నాయకుడు మధురెడ్డి ఉన్నాడు జలదంకి, ఆయన కూడా, ఆయన చెప్తున్నాడో లేదో కానీ ఆయనది కూడా కోట్లకు వెళ్ళిపోయింది. అంటే ఈ విధంగా ఇది అభివృద్ధి అంటే. ఇలా చేస్తే ప్రజల సంపద పెరుగు తప్ప బటన్ నొక్కి 10,000 రూపాయలు ఇస్తే మన జీవితాలు తెల్లారిపోతాయా అని చెప్పి నేను అడుగుతున్నా. 5,000కి 10,000కి కకృతి పడి అభివృద్ధి జరగాల, మనకు ఉపాధి కల్పించాలా. ఇవి చేసినప్పుడే రాష్ట్రం బాగుపడు తప్ప సంపద సృష్టించు, ఆదాయం తీసుకొచ్చి నువ్వు దానం చేయి. ఆదాయం లేకుండా అప్పులు తీసుకొచ్చి దానం చేస్తే నాయన కడతాడా? రేపు పొద్దున్న డబ్బులన్నీ మనమే కట్టాలా? మన ప్రజల మీద, మన మీద రేపు పొద్దున డీజిల్ ఆయిల్ మీదనో, బస్ టికెట్ల మీదనో, కరెంట్ ఛార్జీల మీదనో, ఉప్పు మీదనో, పప్పు మీదనో వేసి ఈరోజు ఆ ఇన్ని ఆ ట్యాక్సులన్నీ మనమే కట్టాలి. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, అదే చంద్రబాబు నాయుడు గారిని కనుక పోయినసారి గెలిపించుంటే ఈ పాటికి రాజధాని కంప్లీట్ అయ్యేది, పోలవరం ప్రాజెక్టు కూడా కంప్లీట్ అయ్యేది. చాలా మందికి ఒక అవగాహన లేదు. పోలవరం ప్రాజెక్టు నాతోనే అన్నారు మన ఏరియాలో, ఏం సార్ మీరు మాట్లాడితే పోలవరం గురించి మాట్లాడతారని. అరే నాయన, పోలవరం కంప్లీట్ అయితే ఆ 4 జిల్లాలు కాదు బాగుపడేది, దాని మీద 25,000 కోట్ల సంవత్సరానికి రెవెన్యూ వస్తుంది. ఆ రెవెన్యూ అందరం పంచుకుంటాం, అది గవర్నమెంట్కి ఆదాయం వస్తే మనందరికి వచ్చినట్టే అని చెప్పి నేను చాలా మందికి చెప్పడం జరిగింది.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే. 7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.